అందరికీ గురూజీ సావు గారు. సో ప్రతి ఆ, చిన్న చిన్న కానీ పెద్దవి సమస్యలు ఏమైనా వచ్చినా కూడా ఆ, మనకి సపోర్ట్ చేసి ఈరోజు మంచి కార్ తీసుకున్నందుకు ఇంకొకసారి క్లాప్స్ అండి సార్కి. Thank you, thank you so much madam కూడా thank you so much. So myself Ranjith అండి, సొంతూరు శ్రీకాకుళం, చిన్న పల్లెటూరు. చిన్నప్పుడే నాన్నగారు చనిపోతే బ్రతకడం కోసం విశాఖపట్నం చేరాం. ఒక కర్రల మిల్లు డైలీ లేబర్, రోజుకి రెండు వందల రూపాయలు కూలి. సో ఇలా స్టార్ట్ చేసాం. తెలియకుండా తొమ్మిది సంవత్సరాలు గడిచిపోయింది. వెనక్కి తిరిగి చూస్తే ఈవెన్ బ్యాంక్ బుక్ కూడా లేదు, అలాంటి పరిస్థితి. రెండు వేల పదమూడు ఒక మిత్రుడి ద్వారా, రాజు గారి ద్వారా, బిఆర్కే రాజు గారు ఎక్కడే ఉన్నారు గురుగారు, సో ఆయన ద్వారా రెండు వేల పదమూడులో స్టార్ట్ చేసాం. బట్ ప్లాన్ అర్థం అవ్వలేదు, ఆరు నెలలు వెయిట్ చేసాం. తర్వాత రెండు వేల పద్నాలుగులో స్టార్ట్ చేసాం. మొదటి చెక్ నూట యాభై రూపాయలతో జర్నీ స్టార్ట్ అయింది. అందరికీ డబ్బులు వస్తున్నాయి, రంజిత్ రావట్లేదు. ఎందుకంటే ఎంతసేపు అప్లైన్ ప్లాన్ చెప్పడం. సో అప్పుడు డిసైడ్ అయ్యాం ప్లాన్ నేర్చుకోవాలి. సో అలా ప్లాన్ నేర్చుకోవడం స్టార్ట్ చేసాం. నూట యాభై రూపాయలతో జర్నీ స్టార్ట్ అయింది. ఐదు వందలు, వెయ్యి, రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు, పదివేలు, పాతిక వేలు, యాభై వేలు, అరవై ఐదు వేలు, డెబ్బై ఐదు వేలు. ఎప్పుడైతే డెబ్బై ఐదు వేలు దాటిందో అప్పటి వరకు ఒక చిన్న రేకుల షెడ్లో ఉండేవాళ్ళు. కార్ తీసుకోవడం జరిగింది ఫస్ట్ టైం. అప్పటి వరకు ఈవెన్ సొంత బండి కూడా లేదు. సో అది కర్ర మిల్లు పనిచేస్తే అక్కడ బండి వాడేవాళ్ళం. సో అలా కార్ తీసుకున్నాం. చాలామంది నవ్వారు, ఉండేది రేకుల షెడ్లో వీడికి కార్ అవసరమా? సో కానీ బట్ కార్ అనేది కావాలి. సో అలా కార్ తీసుకోవడం జరిగింది. తర్వాత ఎనభై, తొంభై, లక్ష, లక్ష దాటింది. ఫస్ట్ అపార్ట్మెంట్ ఫ్లాట్లో తీసుకున్నాం. తర్వాత లక్షన్నర, లక్ష అరవై, లక్ష డెబ్బై పిఎం పాలనలో రెండో ఫ్లాట్ కొన్నాం. రెండు లక్షలు, రెండున్నర లక్షలు భోగాపురంలో సైట్ కొన్నాం. మూడు లక్షలు, మూడున్నర లక్షలు, నాలుగు లక్షలు వెళ్ళింది. కోవిడ్ స్టార్ట్ అయింది. సో కోవిడ్ అందరూ ఏం చేశారు, రెస్ట్ తీసుకున్నారు. కోవిడ్లో సెకండ్ కార్ తీసుకున్నాం, Audi Q two six lakhs worth. నాలుగు లక్షలు, నాలుగున్నర లక్షలు, ఐదు లక్షలు వచ్చింది. అరసవల్లి సూర్యనారాయణమూర్తి గుడి దగ్గర సెకండ్ లైన్లో ఇల్లు తీసుకోవడం జరిగింది. దీంతో కలిపి నాలుగు సైట్లు అయ్యాయి. సో నాలుగున్నర లక్షలు, ఐదు లక్షలు, ఐదున్నర లక్షలు, ఆరు లక్షలు వచ్చిన దగ్గర. సో శ్రీకాకుళం నా పేరు మీద ఆఫీస్ ఉంది. ఎప్పుడైనా నేను అకేపాల ఆఫీస్కి వస్తే ఆపోజిట్లో నించుంటానండి ఆఫీస్ ఎదురుగా, ఎందుకంటే డ్రీమ్ ఎప్పుడు కళ్ళారా చూస్తుంటారు. సో ఇలాగే చూసాం, సేమ్ కన్స్ట్రక్షన్ చేస్తున్నాం ఇప్పుడు శ్రీకాకుళంలో. ఆల్మోస్ట్ ఇంకొక ఫోర్ మంత్స్లో కంప్లీట్ అయిపోతుంది. మీ అందరికీ మళ్ళీ అప్పుడు ఇన్విటేషన్ ఇస్తాం. డెఫినెట్గా మీ అందరు రావాలి. నియర్లీ రెండు కోట్ల పాతిక లక్షల వరకు ఇప్పటికైంది, ఇంకొక పాతిక లక్షలు అవుతుంది, అంటే రెండున్నర కోట్లు. కింద ground ground floor parking. So నేను ఎప్పుడు అయ్యప్ప మాల వేస్తుంటాను, దానికోసం రూమ్ కేటాయించాను. కింద నా ఆఫీస్ క్యాబ్ ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో బిల్లింగ్ కౌంటర్ అన్నీ ఉంటుంది, స్టాక్ ఉంటుంది. సెకండ్ ఫ్లోర్లో రెండు వందల మంది కెపాసిటీ హాల్ అండి, ఫ్రీ, అది రెంటెడ్ కాదు, ఓకేనండి. థర్డ్ ఫ్లోర్లో ఇల్లు, ఫోర్త్ ఫ్లోర్లో చిన్న హోమ్ థియేటర్ ప్లాన్ చేస్తాం. ఎందుకంటే బిఫోర్ వెస్టేజ్ సినిమాలు చూడడం ఎక్కువ ఇష్టం, క్రికెట్ చూడడం ఇష్టం. బట్ వెస్టేజ్లో సంతకం పెట్టిన తర్వాత, సిగ్నేచర్ చేసిన తర్వాత సినిమాలు చూడడం మానేసాం, క్రికెట్ మ్యాచ్ అంటే అసలు పక్కన పెట్టేసాం. సో ఏదైనా చూస్తే హోమ్ థియేటర్ హోమ్ థియేటర్లో చూడాలి, బాగుంటుంది లేదా? సో అలా డిసైడ్ అయ్యాం. సో అలాగే ఇప్పుడు అవుతుంది. సో అలా హైయెస్ట్ ఇన్కమ్ తీసుకుంటే ఏడు లక్షల నాలుగు వేల నూట పదహారు రూపాయలు పర్ మంత్. సో ఇప్పుడు రంజిత్ స్టార్టింగ్లో మాకు నాలెడ్జ్ ఉండేది కాదు. సో మా జర్నీ తీసుకుంటే సాహు గారు నాకు గురూజీ నేను. సో ఉదయం ఆయన నేను ప్యారలల్ టీమ్స్ అయినప్పుడు కూడా తెల్లవారు ఐదున్నర ఆరు గంటలకి రైల్వే స్టేషన్లో కలిసేవాళ్ళం. ఆయన ఒక పాసెంజర్ ట్రైన్లో వెళ్ళేవారు, నేను వెళ్ళేవాళ్ళం. సో మా ఇద్దరి జర్నీ బాగుండేది. ఉదయం మా సీట్ ఎక్కడంటే బాత్రూమ్ పక్కన కూర్చుండేవాళ్ళం. సో ఎందుకంటే సీట్లు లేవు కదా, పాసెంజర్ ట్రైన్ టికెట్ ఉండేది కదా. సో ఆయన మేము పక్కన కూర్చుండేవాళ్ళం. సో రాత్రి మళ్ళీ కలిసేవాళ్ళం. రాత్రి మళ్ళీ ఈస్ట్ కోస్ట్కి ఇద్దరు కలిసి వచ్చేవాళ్ళం. సో అలా మా జర్నీ చాలా ఇదిగా ఉండేది. చాలామంది నవ్వేవాళ్ళు, ఏంటి పాసెంజర్ ట్రైన్లో తిరిగి మీరు ఈ ట్రైన్ ఆ ట్రైన్ తిరిగి భోజనం లేకుండా మీరు కార్ తీసుకుంటారా, లక్షలు తీసుకుంటారని చాలామంది నవ్వారు. బట్ నవ్విన వాళ్ళు ఎక్కడున్నారో మీకు తెలుసు, ఎస్ are no? So ఆ రోజు ఆ కష్టం నన్ను మేము హ్యాపీగా ఫీల్ అయ్యామంటే కార్ కళ్ళు మూసుకొని కార్ వచ్చింది, మంచి ఇల్లు వచ్చిందని ఫీల్ అయ్యాం. సో ఈరోజు మనకి మేనేజ్మెంట్ ప్రవీణ్ గారు కానీ సయ్యద్ గారు కానీ అందరూ సపోర్ట్ ఉన్నారు. ఆ రోజు మాకు లిమిటెడ్ సపోర్ట్, మా సపోర్ట్ ఉన్నప్పుడు మీరు తీసుకుంటే ఈరోజు మన అనుక్షణం మనకి సపోర్ట్ ఇవ్వడానికి సయ్యద్ గారు కానీ ప్రవీణ్ గారు కానీ మేనేజ్మెంట్ అందరూ రెడీగా ఉన్నారు. స్టిల్ మనలో ఒక ప్రాబ్లం ఏంటంటే ఇంకా ఎవడో వచ్చి సాయం చేయాలి. సో దయచేసి గెలవాలి అంటే ఫస్ట్ మిమ్మల్ని మీరు నమ్మండి, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అవుతారు. ఇక్కడ వీళ్ళ వాళ్ళ కాదండి, అందరికీ కూడా భగవంతుడు శక్తిని ఇచ్చాడు. ఆ శక్తిని మీరు నమ్మితే అవుతుంది. అది హిందువా ముస్లిమా క్రిస్టియన్ ఇంకోటి ఇంకోటి. కర్మ సిద్ధాంతం చాలా చాలా ఇంపార్టెంట్. ఈరోజు చాలా మంది ఎందుకు ఫెయిల్ అవుతారంటే ఆ టీం వచ్చేస్తే బాగుంది, ఈ టీం వస్తే బాగుంది, ఇంకోటి వస్తే బాగుంది. సో మిమ్మల్ని మీరు విశ్వసిస్తే డెఫినెట్గా సక్సెస్ఫుల్ అవుతారు. సాహు గారు ఈరోజు మనకి లైవ్ ఎగ్జాంపుల్, ఎక్కడో బీహార్ నుంచి వచ్చి ఈరోజు ఇక్కడ లోకల్లో ఇంత టీం ఆంధ్ర తెలంగాణ కాకుండా వేరే స్టేట్స్లో టీం ఫామ్ చేశారు. మరి ఆయనకి సాధ్యమైనప్పుడు, డాక్టర్ దొరబాబు గారికి సాధ్యమైనప్పుడు, రామకోటి గారికి సాధ్యమైనప్పుడు, సింధూర్ సీనియర్ సాధ్యమైంది. అదే రకంగా సర్వన్ సార్, ఇంకా చాలా మంది ఉన్నారు ఇక్కడ లీడర్స్, ఒకరిద్దరు అని కాదండి, వీళ్ళందరికీ సాధ్యమైంది. మనకి ఎందుకు సాధ్యం కాదు? అవుతుందా లేదా? Yes or no? So ఇక్కడ ఎందుకు సాధ్యం అవుతుందని మీరు పెట్టుకుంటే ఫస్ట్ మనం వాడాలి, యూజ్ చేయాలి. ఎందుకు వాడాలి? హెల్త్ కోసం. రెండోది మనం ఏం చేయాలి? షేర్ చేయాలి. మనకి బాగుంటే సరిపోదండి, మన మిత్రులకి స్నేహితులకి అందరికీ కూడా బాగుండాలి అనేటప్పుడు ఎప్పుడైతే మనం భావం తీసుకుంటామో డెఫినెట్గా సక్సెస్ అవుతాం. కానీ సమస్య ఎక్కడ వస్తుందంటే మేజర్ సమస్య, నేను చేయలేనేమో, నా వల్ల అవ్వదేమో, వేరే వేరే కంపెనీస్ వస్తుంటాయి, చాలా కంపెనీస్ వస్తుంటాయి, కంపెనీస్ వెళ్తుంటాం. సార్ ఒక ఆడపిల్లని ఇంట్లోంచి బయటికి పంపించేటప్పుడు అటు ఎడతారా ఇటు ఎడతారా చూడమంటాం. ఎస్ are no? అవునా కాదా? మరి అలాంటిది మూడు వందల సంవత్సరాలకి మన కంపెనీ లైఫ్ ఇస్తుంది. త్రీ జనరేషన్ ఉంది ఇక్కడ. ఏదో ఆరు నెలలు మూడు నెలలు సంవత్సరం చేసేసి వేరే వేరే కంపెనీకి వెళ్ళిపోతే ఏం బెనిఫిట్ వస్తుంది? ఎస్ are no? ఆ రోజు సాహు గారికి మాకు ఇన్విటేషన్ వచ్చింది, మంచి పెద్ద ఆఫర్ వచ్చింది మా ఇద్దరికి. సో ఆ రోజు మీ ఆఫర్ తీసుకుని వెళ్ళిపోయి ఉంటే ఈ రోజు కేవలం ప్లాట్ఫామ్ ఉండేవాళ్ళం మేము. సాహు గారు గురుజీ సూపర్ ఆఫర్ వచ్చింది మా ఇద్దరికి. ఆ ఆఫర్ ఆ అమౌంట్ మేము బ్యాంక్ వేసుకుంటే చాలండి, ఇప్పుడు ఫిగర్ చెప్పనది, అది వేసుకుంటే చాలా నలభై రెండు లక్షలు మూడు లక్షలు వస్తుంది. కానీ పేరు పేరు వస్తుందా? రాదు. ఆ రోజు మా చెక్ పడిపోయినా ఈ రోజు నిలబడ్డం కాబట్టి, రాజుగారు అనండి, సావు గారు అనండి, రంజిత్ నిలబడ్డం కాబట్టి ఈ రోజు మేము మధ్యలో ఉన్నాం. సో దయచేసి మిమ్మల్ని మీరు అమ్ముకోవద్దు, దయచేసి మిమ్మల్ని మీరు అమ్ముకోవద్దండి. ఇది నేను అందరికీ చెప్తున్నానండి. మీరు వెస్టేజ్ అనే ప్లాట్ఫామ్ బాలి గారు వచ్చిన ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రపంచ దేశాల్లో భారతదేశాన్ని ఒక స్థాయిలో ఉంచాలని ఒక ఆలోచన చేస్తున్నాను. రెండు వేల నాలుగు నుంచి ఈ రోజు వరకు గౌతమ్ బాలి గారు ఒక్క రోజు రెస్ట్ తీసుకోలేదు. ఈవెన్ కోవిడ్ టైంలో కూడా గౌతమ్ బాలి గారు బ్రాంచ్ ఆఫీస్ ఢిల్లీలో ఉన్నారు. చాలా మంది ఒక ఇరవై వేలు ముప్పై వేలు తీసుకుని భయపడుతూ ఇంట్లో కూర్చుంటే ఆ కోవిడ్ టైంలో కూడా బాలి గారు వెస్టేజ్ ఆఫీస్ ఉన్నారు. ఎందుకంటే అందరికీ శాలరీస్ వెళ్ళాల, చాలా మంది నాన్ క్వాలిఫై అయిన వాళ్ళు కూడా పేవర్స్ ఇచ్చారు. అలాంటి ఒక మహానుభావుడి చేతిలో మనం ఉన్నాం, బాలి గారి చేతిలో. అలాంటప్పుడు ఐదు వేలు వస్తుంది, పదివేలు వస్తుంది, వేరే కంపెనీకి జంప్ అవడం, వేరే దీనికి చేయడం చేయొద్దు. డెఫినెట్గా మీ అందరూ ఉన్నామండి. జూన్ సెకండ్ కంపెనీ చాలా చాలా మంచి ఆఫర్స్ ఇస్తుంది. ఈ ఆఫర్స్ మనం అచీవ్మెంట్ అవుదాం. అదే రకంగా team helping hands, so time అవుతుంది. టీమ్ హెల్పింగ్ హ్యాండ్స్ ద్వారా రంజిత్ ఒక విషయంతో ముందుకెళ్తున్నాడండి.
ఇది బాటిల్ పెట్టేసి ఫ్లవర్స్ ఉన్నాయి కదా,
టీమ్ హెల్పింగ్ హ్యాండ్ అనే ఛానల్ పెట్టాం, యూట్యూబ్ ఛానల్ అన్ని కూడా తెలుగులో అన్ని అన్ని వీడియోస్ ఉన్నాయి, నాలుగు వందల పైన వీడియోస్ ఉన్నాయి.
ఫ్లవర్స్ ఉన్నాయి కదా, రికార్డు మొత్తం నొక్కేసి ఫ్లవరింగ్ రికార్డు మొత్తం అందరికి ఇచ్చి
టీమ్ హెల్పింగ్ హ్యాండ్ ద్వారా డిసెంబర్ కల్లా నూట యాభై మందికి యాక్టివ్ క్రౌడ్ చేయాలా, నూట యాభై మందికి వన్ లాక్ ఇప్పించాలా, మూడు వందల మందికి కారు ఇప్పించాలని ధ్యేయం చేస్తున్నాడు. రంజిత్ ఇన్కమ్ బై డిసెంబర్కి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్కి ఖచ్చితంగా ఇరవై లక్షలు తీసుకోవాలా. మూడో కారు తీసుకోవాలా పోషా గారు కోటి ముప్పై ఐదు లక్షలది.
అయిపోయి అయిపోయి.
అదే రకంగా రెండు వేల ఇరవై ఐదు కల్లా రంజిత్ టీంలో వెయ్యి మంది కార్లు తీసుకోవాలా, వెయ్యి మంది వన్ ల్యాక్ ఎర్నర్స్ ఉండాలా, రంజిత్ ఇన్కమ్ ఫిఫ్టీ ల్యాక్స్ ఉండాలా. ఈ ఆలోచన ముందుకెళ్తానండి. వన్స్ అగైన్ సాహు గారికి, ఫ్యామిలీ మెంబర్స్కి, డిఆర్కే రాజు గారికి, మీ అందరికీ, అదే రకంగా ప్యారల టీమ్స్ అందరికీ కూడా పేరు పేరున thank you so much. Wish well.